శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో శ్రీ కొత్తమ్మ తల్లి ఆలయ ఆవరణలో తేదీ పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు శ్రీ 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 మహామృత్యుంజయ యాగం నిర్వహించనున్నట్లు బ్రహ్మశ్రీ సుసారపు గణపతి శర్మ తెలిపారు. బుధవారం ఉదయం ఆయన కోటబొమ్మాళిలో ఆయన స్వగృహంలో జీటీవీ న్యూస్తో మాట్లాడుతూ, దారిద్ర దుఃఖాలతో వేదన పడినవారు గృహ పీడ, రోగపీడ, రుణపీడ, శత్రుబాధ, అకాల మరణాలు, మానసిక వ్యధల నుండి విముక్తి పొందడానికి యోగంలో పాల్గొనడం అవసరమని అన్నారు. ఈ ఏడాదితో చేయబోయే యాగం ఇరవై మూడవదని, నేను డబ్బులకి ఆశించి ఈ కార్యక్రమం నిర్వహించడం లేదని, సమర్థవంతులైన పాలకులను పరిరక్షించుకోవలసిన అవసరం ప్రజలకు ఎంతో ఉంది. దైవానుగ్రహం వారికి కలుగజేసే బాధ్యత మేము తీసుకుని ఈ యాగాన్ని రూపకల్పన చేశానని అన్నారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నవారైనా ఈ యాగంలో పాల్గొని ఆ సాంబ పరమేశ్వరుణ్ణి అర్చించి, ఆరాధించి, అభిషేకించి, హావనంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని దైవానుగ్రహం పొందగలరని కోరారు. ఈ కార్యక్రమం ప్రముఖ వ్యాపారవేత్త అయ్యప్ప గురుస్వామి, తంగుడు కృష్ణస్వామి, శ్రీదేవి దంపతులు మరియు శ్రీ కొత్తమ్మ తల్లి ఆలయ ఈవో వాకచర్ల రాధాకృష్ణ గారి సహాయ సహకారాలతో జరుగుతుందని తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం పదమూడో తారీఖు నవంబరు నుంచి పదిహేనో తారీఖు నవంబర్ వరకు మూడు రోజులు మహామృత్యుంజయ యాగ మహోత్సవం కోటబొమ్మాళి కొత్తమ్మవారి దేవాలయంలో నిర్ణయం చేశాం. ప్రతి సంవత్సరం ప్రజాహితం కోరి, లోక కళ్యాణంతో కోరి ప్రతి సంవత్సరం ఒక్కొక్క యాగం చేస్తుంటాం. గ్రంథాంతర్గతంగా ఉండిపోయినటువంటి విశేష యాగాల్ని బాహ్యంలోకి మా గురువు గారు సద్గురు కృష్ణయాజి మహోదయుల తాలూకా ఆశీస్సులతో అలాగా చాలా యాగాల్ని బహిర్గతం చేశాం. ఈ సంవత్సరం నిర్ణయం చేసుకున్నటువంటి యాగం మహామృత్యుంజయ యాగం. ఇది ఈ యాగం తాలూకా ఫలితం సామాన్య మానవాళికి అందాలి అన్నటువంటి ఒకే ఒక్క కోరిక, అంతే తప్ప దీని మీద ఏదో సంపాదించాలన్నటువంటి భావం కానీ ఆకాంక్ష కానీ నాకు లేదు. ఇది ఇరవై మూడో యాగం ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటిది. అలాగే ఈ సంవత్సరం నిర్ణయం చేసినటువంటి యాగానికి ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే అకాల మరణం అంటే ఏజ్ రాకుండా చనిపోవడం, బలవన్ మరణం, బలివిని చనిపోవడం, ఇలాంటి బీభత్సమైనటువంటి ప్రకృతి వైపరీత్యం వల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు చాలా సామాన్య మానవాళి ఎదుర్కొంటున్నారు. అలాంటి వాటి నుంచి రోగబాధ, రుణబాధ, శత్రుబాధ, ఈతి బాధ ఇవి ఉన్నటువంటి వాళ్ళు ఇందులో పాల్గొని ఆ వాటి నుంచి విముక్తి పొందుతారు. అందులో సందేహమేమీ లేదు. ఆముష్పిక చింతనగా చేస్తున్నటువంటి యాగం ఇది. ఈ యాగానికి ఆధ్వర్యుడిగా నేనున్నాను. యాగ బ్రహ్మగా అంపోలు రుద్రకోటేశ్వర శర్మ గారు సహస్ర చండీ మహాయజ్ఞ బిరుదాంకితులు ఆయన ఆయన దీనికి యాగ బ్రహ్మగా ఉన్నారు ఈ యాగానికి. అందువల్ల ఇందులో ఎవరైనా భక్తి భావం కలిగినటువంటి వాళ్ళు, దైవం యందు శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు నిరభ్యంతరంగా అందులో కూర్చోవచ్చు యాగంలో. ఇది ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం చేస్తే మధ్యలో విరామాన్ని మినహాయించుకొని మళ్ళా రాత్రి ఎనిమిది గంటల వరకు పూర్తవుతుంది, కార్యక్రమం అవుతుంది. చాలా విశేషమైన కార్యక్రమం. బాణలింగ ప్రస్తారం పేరుస్తారు, గోపూజ, ఇవన్నీ నిత్య నిమిత్తికాదుల్లో ఉన్నటువంటివే. అలాంటి విశేష యాగంలో పాల్గొనడానికి, చూడడానికి కూడా ప్రాప్తం భగవంతుడు మనకి ఇవ్వాలి. అలాగ పాల్గొన్నటువంటి వాళ్ళకి, యాగం చూసినటువంటి వాళ్ళకి, యాగం ఎందు ఆసక్తి చూపించినటువంటి వాళ్ళకి ఆ అమ్మవారి ఆయురారోగ్య భోగ భాగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సదా కాపాడుగాక.